Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నోటిఫికేషన్ వివరాలకు వస్తే మనకు National Highways Authority of India నుంచి ఈ ఖాళీలు భర్తీ చేయడం కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవి 9 వేకెన్సీలు ఉన్నాయి. జాబ్ లొకేషన్ హైదరాబాద్, ఖమ్మం, సంగారెడ్డి, మంచిర్యాల, మహబూబ్నగర్ ప్లేస్లో మీరు జాబ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సైట్ ఇంజనీర్ ఉద్యోగాలు ఇవి. దీని క్వాలిఫికేషన్ చూసుకుంటే సివిల్ ఇంజనీరింగ్ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక సంవత్సరం అనేది ఎక్స్పీరియన్స్ కోరడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ చూసుకుంటే 30 సంవత్సరాల వరకు మ్యాక్సిమం ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేసి స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్ పోస్ట్ కానీ బై హ్యాండ్ కానీ ఇక్కడ ఇచ్చిన అడ్రస్ కానీ మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. NHAI regional officer Hyderabad, ASCI campus, college park campus, new building, first floor, Banjara Hills, Hyderabad. ఈ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ 3/4/2019. ఈ డేట్ వరకు మీరు మీ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ డేట్ వరకు మీరు ఈ అప్లికేషన్ ఫిల్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, అదేవిధంగా మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా జిరాక్సెస్ అటాచ్ చేసి దీన్ని బై హ్యాండ్ కానీ రిజిస్టర్ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ మీరు చేరవేయాల్సి ఉంటుంది. చివరి తేదీ 3/4/2019. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.